Welcome to TV36 News. Krishna జిల్లా గుడివాడ నియోజకవర్గంలో వైసీపీకి భారీ షాక్. కూటమి అభ్యర్థి తెలుగుదేశం పార్టీ నాయకులు పెనుగండ్ల రాము ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీలో భారీ చేరికలు. ఈ సందర్భంగా పెనుగండ్ల రాము మాట్లాడుతూ రాక్షస పాలన వద్దు, రామునే కావాలి అంటూ టీడీపీలోకి క్యూ కడుతున్న వైసీపీ నేతలు అధికార పార్టీకి షాక్ మీద షాక్. నిన్న నందివాడ, నేడు గుడ్లవల్లేరు మండలాల్లో టీడీపీలో భారీగా చేరికలు. వైసీపీ వైస్ సర్పంచ్ సహా వెనిగండ్ల రాము సమక్షంలో 100 మంది వైసీపీ నేతలు టీడీపీలో చేరారు అని తెలిపారు.
ఇంటింటికి తెలుగుదేశం కార్యక్రమంలో రోజు ప్రతి గడప దొక్కుతున్నాం, ప్రతి ఇంటికి వెళ్తున్నాం. ఏ ఇంట్లో చూసినా కానీ అనేక సమస్యలు, ఏ రోడ్డు చూసినా కానీ దారుణంగా ఉన్నాయి. అలాగే ఎక్కడ మురికాలువలు అయితే కనుక ఎక్కడా సరిగ్గా లేవు. రోడ్ల మీద ప్రవహిస్తా రకరకాలుగా ఉంది. చాలా దారుణమైన పరిస్థితిలో గుడివాడ ఉంది. అన్నిటికంటే ముఖ్యంగా మంచినీళ్ళు, నీళ్లు తాగటానికి కానీ వాడుకుంటానికి కానీ నీళ్లు దొరక్క అల్లాడిపోతున్నారు గుడివాడ నియోజకవర్గం మొత్తం. ఏ గ్రామం వెళ్ళినా కానీ వాడుకునే నీళ్లు నీసు వాసన వస్తా గ్రీన్ కలర్లో, ఆకుపచ్చ కలర్లో ఉంటున్నాయి. అది దాంట్లో నీళ్లు పట్టుకుని చూస్తే దాంట్లో చెరుకు రసమా మంచినీళ్ళ మా నీళ్ళ అనేది అర్థం కాని పరిస్థితిలో ఉన్నాయి. అంత దారుణంగా ఉంది. ఇది ప్రతి ఒక్క పౌరుడికి ఉన్న హక్కు. మనకి ప్రభుత్వాలు ప్రొవైడ్ చేయాల్సింది మంచి శుభ్రమైన నీరు. అది ప్రతి పౌరుడి హక్కు. అది మినిమం చేయాల్సింది కూడా చేయకుండా ఇంత దారుణంగా ప్రజల పట్ల నీచంగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఏంటంటే ఆ నీళ్ళతోటి, ఆ నీసు వాసన వచ్చే నీళ్ళతోటి స్నానం చేయాలి రోజు ప్రజలందరూ. లేదు మినరల్ వాటర్ కొనుక్కొచ్చుకుని తాగాలి, స్నానం చేయాలి. ఎలా పాసిబుల్ ఉంటుంది ఇంట్లో? లేదు ఆ నీళ్ళతోనే అంట్లు తోముకోవాలి. వాటితో మరి ఎసరు కూడా పెడతారేమో తెలియదు. మరి ఇంత దారుణంగా ఉన్నాయి మనకి గుడివాడల పరిస్థితులు అయితే కనుక. ఇలాంటి పరిస్థితులను చూస్తే నాకైతే కడుపు తరుక్కుపోతుంది. ఈ పాలన మీద విరక్తి కలుగుతుంది జనాలందరికీ. చాలా అన్యాయం అనేది మమ్మల్ని ఇలా ఇంత దారుణంగా ట్రీట్ చేయటం అనేది. ఎందుకంటే ఇంతకుముందు కనీసం ఏదో ఒకటి నీళ్ళని వచ్చాయి. ఈ 5 ఏళ్ళుగా ఫిల్టర్ బెడ్లు పనిచేయకుండా డైరెక్ట్గా చెరువుల నుంచి నీళ్లు ట్యాంకులోకి ఎక్కిచ్చేసి అక్కడి నుంచి డైరెక్ట్గా పంపులకు వదిలేస్తాం జరుగుతుంది. అలాంటి దుర్మార్గమైన పాలన దాన్ని జనాలందరూ అసలు నాకైతే అసహ్యం వేస్తుంది. 20 ఏళ్ళు పాలించిన వ్యక్తికి కనీసం ఈ చిన్న విషయం తెలీదా అని.
ఇదే విషయాలు, ఇలాంటి విషయాలు ఎన్నో ఉన్నాయి. ఇంకా ప్రతి దానిలోనూ అన్యాయం, ప్రతి దానిలోనూ దోపిడీ, ఎక్కడ చూసుకున్నా కానీ ఇదే జరుగుతూ ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో అందరూ వైసీపీకి వ్యతిరేకంగా ముందుకు వస్తూ ఉన్నారు. తెలుగుదేశంతో పాటు కలిసి మేము ప్రయాణం చేస్తామండి, ఇంత దుర్మార్గమైన ప్రభుత్వం అనుకోలేదు, ఇంత దుర్మార్గులు అనుకోలేదు వీళ్ళు అని చెప్పేసి ప్రతి ఒక్కరూ వచ్చి మాతో కలవటం జరుగుతుంది. కలిసిన ప్రతి ఒక్కరిని, ఎందుకంటే మా తెలుగుదేశం కార్యకర్తలు అందరికీ కూడా నేను ముందు నుంచి చెప్తా ఉన్నాను, అందరూ కూడా వైసీపీలో ఉన్నవాళ్ళు కూడా బాధితులే, ఈ ప్రభుత్వంలో ప్రతి ఒక్కరూ బాధితులే. ఉన్న కొద్ది మంది నాయకులు తప్పితే మిగతా వాళ్ళు ఎవరైనా బాధితులే. దాన్ని అలాగే తీసుకుని మీరు అందరినీ ఆహ్వానించాల్సిందిగా కోరుతాను. ఆ కార్యక్రమంలో మా నాయకులందరూ కలిపేసి ఈరోజు గరికపాటి గోపాల్ స్వామి అండ్ బ్రదర్స్ అందరిని, వాళ్ళ అబ్బాయి వైస్ ప్రెసిడెంట్ వడ్లమన్నాడు వైస్ ప్రెసిడెంట్గా కూడా చేస్తూ ఉన్నారు. వీళ్ళందరూ కలిసి వీళ్ళందరూ జాయిన్ అవటం, ఒక 100 మంది 100 కుటుంబాలు జాయిన్ అవటం చాలా సంతోషంగా ఉంది. వాళ్ళే కాకుండా ఇంకా చిలక ప్రతాపు, మర్చిపోపు మార్కు, వీళ్ళు కూడా హరిజనవాడ నుంచి కూడా ఎంతోమంది కార్యకర్తలు విసుగు చెంది, వైసీపీ నుంచి విసుగు చెంది మాతో కలవటానికి ముందుకు వచ్చారు. వీరందరికి కూడా వాళ్ళ మిత్రబంధం కూడా దగ్గర దగ్గర 50 కుటుంబాల దాకా వచ్చి జాయిన్ అయినాయి. మొత్తం ఇంతమంది ఒక్కసారిగా వడ్లమన్నాడు టర్న్అవుట్ అయిపోయింది. వీళ్ళు జాయిన్ అవుతున్నారు అని తెలియగానే, ముందుగా మీరు జాయిన్ అవుతున్నారని తెలియగానే మాకు ఇంకా చాలా కాల్సి వస్తుంది. బోల్డంత మంది ముందుకు వస్తున్నారు, మేము జాయిన్ అవుతాం, మేము జాయిన్ అవుతాం అని చెప్పేసి. ఎందుకంటే వాళ్ళ బాధలు పడి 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 ఉన్నారు. ప్రతి ఒక్కరూ ఈ దుర్మార్గ ప్రభుత్వాన్ని పంపించాలని కంకణం కట్టుకుని ఉన్నారు. తాగునీరు మంచినీళ్ళకి ఇవ్వలేని ప్రభుత్వం ఏంటి? ఇంత దుర్మార్గమైన నువ్వు ఏం చేసినా కానీ కనీసం తాగునీరు కూడా ప్రొవైడ్ చేయలేకపోతే అలా రోడ్లా ఎలాగోలా నడుస్తాం, ఎట్లాగొట్లా ఏదో రకంగా గుంటల దారిలోనూ గంటల దారిలోనూ ఎట్లాగొట్లా నడుస్తాం. రోజు వాడుకునే నీరు నీ శ్వాసన వస్తుంటే దానికి సమాధానం చెప్పాల్సిందే. దీనికి తీవ్రంగా నేను చెప్పిస్తాను గ్యారంటీగా. ఎందుకంటే పంచాయతీ వ్యవస్థ కదా, పంచాయతీ చేయాలనే ఉద్దేశం అని ఉందేమో ఎవరికన్నా. పంచాయతీ వ్యవస్థను కూడా ఈ ముఖ్యమంత్రి, వీడి ఎమ్మెల్యే మొత్తాన్ని దోసేసుకున్నారు, నాశనం చేసి పడేశారు.
నాశనం చేసి 2 నెలలు అయిందండి వడ్లమన్నాడు నీళ్ళు అయిపోయి, పంపుల చెరువు నీళ్ళు అయిపోయి 2 నెలలు అయిందండి.
వాళ్ళకు ఉండే పవర్స్ లేవు. పంపుల చెరువు నీళ్ళు అయిపోయి 2 నెలలు అయింది.
2 నెలలు అండి.
కానీ ఏం చేయలేకపోతున్నారు. ఎందుకో తెలుసా?
అక్కడ నిధులు ఉంచరు, వాళ్ళు వాడుకుంటానికి ఛాన్స్ ఇవ్వరు. దీంట్లో మొత్తం అంతా నాశనం చేసి పడేస్తున్నారు. పోనీ ఆర్డబ్ల్యూఎస్ వస్తే పోనీ ఏమైనా కొత్తగా ఉన్నాయా, ఈ గ్రామాల్లో సౌకర్యాలు లేవా అంటే దీంట్లో ప్రతి గ్రామంలోనూ గుడివాడ నియోజకవర్గంలో ఉన్న ప్రతి గ్రామంలోనూ ఒక మంచినీళ్ళ చెరువు ఉంటుంది, దాని తర్వాత మంచినీళ్ళ సిస్టమ్ ఉంటుంది, ట్యాంక్ ఉంటుంది, అంతా వేసి ఉంటుంది. అవి మెయింటెనెన్స్ చేయలేక వీళ్ళు ఇంత దారుణమైన పరిస్థితుల్లో జనాలు నెడతా ఉన్నారు. మెయింటెనెన్స్ అంటే పెద్ద కష్టమైందేం కాదు, ప్రతి సంవత్సరం మెయింటైన్ చేసుకుంటూ వస్తే ఈ పాటికి ఎవరు ఇన్ని బాధలు పడేవాళ్ళు కాదు.
పంచాయతీ డబ్బులు కానీ నాకేస్తుంటే ఇంకేం.
పంచాయతీ డబ్బులు కూడా లాగేసుకుంటా ఉన్నారు. ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ అయితే శాంతం పడకేసింది, వాళ్ళు ఏమాత్రం పట్టించుకునే పరిస్థితులు లేరు. వారానికి కాదు సంవత్సరానికి 2 లేక 3 మీటింగ్స్, మండలానికి ఒక మీటింగ్ పెట్టుకున్నా కానీ అందరినీ కలిపి ఈ ఎమ్మెల్యే మంచినీళ్ళకి ఏం చేయాలనేది తెలుసుకునేది. అధికారులతో కానీ మన ప్రజలతో కానీ శాంతం వదిలేసి ఆయన ఎక్కడో లోకంలో బతుకుతూ ఉన్నాడు. మరీ దారుణమైన పరిస్థితిలో ఉన్నారు. ఏంటంటే ఆయన చెప్పేది.